మాట చెబుతున్నారు. శివపార్వతుల నిత్య జీవన వృత్తాంతంలోంచి సరదాకి ఒక సన్నివేశం లాగి రామనామం యొక్క గొప్పదనాన్ని చెబుతున్నాడు ఈ కవి. స్మరసంహారుడు. ఒక రోజున శివుడు భిక్షాటన చేసి ఆయన వృత్తి మరి అన్నం పట్టుకొచ్చాడు. కానీ ఆయనకి ఏమిటి అలవాటు అంటే అమ్మవారు కూడా కూర్చుంటే కానీ అన్నాలు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోడు ఆయన. అమ్మవారిని కూడా పిలిచాట, కలిసి తిందాం పార్వతి, వంట ఎలాగూ చేయలేదు కనీసం తిందాం కలిసి అన్నాడు ఆయన. వంట చేసే పని ఏమిటి, ఈయనేమో భిక్షాటన చేస్తుంటే. అందుకని ఇక్కడ మంచి గొప్ప సంఘటన చెబుతున్నాడు ఇక్కడ. స్మరసంహారుడు కోరి పొత్తున భుజింపన్ బిల్వ, స్మరసంహారుడు కోరి పొత్తున భుజింపన్ బిల్వ, నేరాను శ్రీహరి నామంబులు వేయునెన్నెదను నిత్యంబైన నోమన్న, నేరాను శ్రీహరి నామంబులు వేయునెన్నెదను నిత్యంబైన నోమన్న, ఓ అరవిందాననా ఓ అరవిందానన వేయునేమిటికి రామాయన్న చాలు, ఓ అరవిందానన వేయునేమిటికి రామాయన్న చాలన్న మంత్ర రహస్యంబుతలంతు నేను రఘువీరా జానకీ నాయక. మామూలుగా ఆడవాళ్లకు ఉండేటువంటి నియమాలు నిష్టలు, వాటి వల్ల మగవాళ్లకు వచ్చే కొన్ని ఇబ్బందులు, అప్పుడు భర్త ఎలా మాట్లాడతాడు, ఇదంతా ఇందులో పెట్టాడు ఈయన శివపార్వతులు పెట్టి. స్మరసంహారుడు శివుని జీవితంలో ఒక గొప్ప విశేషం, కాముని గెలిచాడు, కామాన్ని గెలిచాడు, ప్రేమతో వివాహం చేసుకున్నాడు కాబట్టి ఆ దాంపత్యం నిలబడింది. యువత యువకులు ఆలోచించండి. గోదావరి ప్రేమ అనరండి. మన్మధుణ్ణి ఎక్కడైనా సంస్కృత పండితులు అందరూ ఉండగా నమస్కారం పెట్టి మాట్లాడు మాట్లాడుతున్న మన్మధుణ్ణి ప్రేమ దైవం అని ఎక్కడైనా అన్నారా? కామదేవ కామపాల కామీ కాంత కృతాగమఖ కామదేవ. మన్మధుడు కామానికి దేవుడు, ప్రేమకి దేవుడు కాదమ్మా. He is the god of craziness, not for love. Love god ఎవరంటే పరమశివుడు. పరమశివుడు లవ్ గాడ్. పార్వతిని అంతగా ప్రేమించినట్టుగా అసలు భార్యకి సగం శరీరం ఇచ్చిన వాడు సృష్టిలో లేడండి, ఒక్క మన గోష్పాదేశ్వర స్వామి తప్ప. ఆయనకి ఎంత అంకిత భావం అంటే తిన్నా కూడా అమ్మవారు ఆయన కలిపి కూర్చుని తినాలి. ఈవిడికి బోల్డు లలితాదేవి, శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్సింహాసనేశ్వరి కొంతమంది పారాయణ చేస్తారు, కొంతమందిని కాపాడాలి. ఈయనతో కలిసి అన్నం తినే టైం ఆవిడికి ఎక్కడిది? నా భక్తులను చూసుకోవాలంటే ఎంతసేపు భక్తులేనా భక్తులేదా రా కలిపి తిందాం అంది. అది చమత్కారమైన ఘట్టం. స్మర సంహారుడు కోరి పొత్తున భుజింపన్ బిల్వా, ఇద్దరు కలిసి తిందాం రా పార్వతి, కాస్త సరదాగా మాట్లాడుకుంటూ తిందాం.
అని అంటే నే రాను అని చెప్పేసింది. అది పద్యంలో పెట్టాడు. నే రాను అది పద్యంలో పెట్టాడు. ఎందుకు అంటే శ్రీహరి నామంబులు వేయు నిన్నెదను, విష్ణు సహస్రం పూర్తిగా చదివితే కానీ నేను అన్నం తిన్న. పార్వతీదేవికి కూడా ఈ నియమం ఉందన్నమాట. మన వాళ్ళు చాలామందికి ఉంటుంది ఈ నియమం. అదే సరిగ్గా లోకంలో జరిగే విషయాలే పద్యంలో పెట్టారు. సామాజిక వ్యాఖ్య అంటే ఇంతకంటే ఏమిటంటే శతకాలన్నీ లోకం కోసమే రాశారు, కైలాసం కోసం వైకుంఠం కోసం కాదు. నే రాను శ్రీహరి నామంబులు వేయు నిన్నెదను, విష్ణు సహస్రం వేయి చదవడం నిత్యంబైన నోము రోజు పెట్టుకున్నాను. మీకేమిటి ఏమీ చదవరు, నేను చదవాలి, నాకు తప్పదు. ప్రతి ఇంట్లో మగ ఆడ మధ్యలో ఇది ఉంటుందమ్మా. ఆడాళ్ళు ఏదో పుస్తకం పట్టు కూర్చుంటారు, మగాడు ఏదో బయటికి వెడదామంటాడు, ఏదో చెప్తాడు, లేదా ఆడ వాడు అడగగానే వాడు పని చేయరంటే ఎంతసేపు పారాయణలు అవి అంటారు, మీరు ఇక్కడ మొగుడు చూసుకోరు సరిగ్గా అని వ్యాఖ్యానిస్తారు ఇక్కడ. పైగా వీళ్ళే పుట్టించారు ఒక శాస్త్రం, ఈ స్త్రీ ఏమీ చదవక్కల్లా ఏమీ చేయక్కల్లా భర్తను చూసుకుంటే చాలు మోక్షం. వద్దమ్మా, అటువంటి అవకాశాలు ఏం లేవు, అటువంటి కన్సెషన్లు ఏమి ఉండవు, అందరూ చదవాల్సిందే, అందరూ జ్ఞానం పొందాల్సిందే. ఎవడు మాట్లాడినా ఈ మాటలు నమ్మక్కల్లా. వాళ్ళని కూడా భార్యను జాగ్రత్తగా చూసుకోమనండి, ఏమీ చేయొద్దని చెప్పమనండి. కుదురుతుందా? ఈ శాస్త్రాలు పుట్టించద్దండి. సంసార బంధం అనేది భర్తకెంతో భార్యకి అంతే. తెంచుకుంటే రెండూ తెగుతాయి, ఉంచుకుంటే రెండూ ఉంటాయి. ఎవరికైనా ఒకటి. అందులో వేదాంత శాస్త్రం భేదం చూపించలేదు. వేదాంత శాస్త్రంలో ఆ భేదం లేదు. మనం అనవసరంగా ఈ నడవడం కోసం ఏదో చెప్పక్కల, అది కుదరదు. అది ఎవరైనా మీ బా మీ బాధ్యతలు మీరు మగాడైనా చేయవలసిందే, ఎగ్గొట్టడానికి వీల్లేదు. గ్రంథాలు చదివినంత మాత్రాన్ని ఈ మగాడికి కూడా ఏమీ రాదండి, జ్ఞానం పొందాల్సిందే. జ్ఞానాదేవత కైవల్యం నువ్వు వంద కర్మకాండాలు చేసినా సరే, స్త్రీకైనా అంతే. అంచేత నేను పిలిస్తే నేను నియమంగా పెట్టుకున్నాను, నేను చదవను, మీకు ఈ మగాళ్ళకి అర్థం కావు ఇవన్నీ. నిత్యం పైన నోము అంటే అప్పుడు ఆయన సులభమైన ఉపాయం చెప్పట్టు ఆయనకు ఆకలి ఇస్తుంది, మరి తినాలి, అందుకని ఏదో ఉపాయం చెబితే వస్తారని ఓ అరవిందానన అంటే ఈ మాటలు చెబుతుంటే ఆవిడ ముఖం పద్మంలా వికసించింది. అవి కేవలం ప్రాస కోసం వాడిన సంబోధన కాదు. పద్మంలా వికసించింది అంటే భర్త మాటలకు భార్య ముఖం పద్మంలా వికసిస్తే ఆ సంసారం బాగుంటుంది. చెప్పావు లేనట్టుగా ఉంటే చెప్పావు లేనట్టే ఉంటుంది. ఓ అరవిందానన వెయ్యునేమిటికి రామాయన్న చాలన్న. వెయ్యి నామాలు చదవడం ఎందుకు, రామ అంటే చాలు. దానికి ప్రమాణం అండి శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామతస్తుల్యం సహస్రనామతస్తుల్యం రామనామ వరాననే. ఆ శ్లోకాన్ని ఈ పద్యంలో పెట్టాడు ఈయన. రామరక్షా స్తోత్రంతో ప్రసిద్ధమైనటువంటి శ్లోకాన్ని ఇందులో పెట్టాడు. రామ రామ అని నిరంతరం ఎందుకంటావు అంటే సహస్రనామాల కంటే విష్ణు సహస్రం కంటే కూడా గొప్పది. అవి అయితే నూట ఎనిమిది శ్లోకాలు వెయ్యి వెయ్యి నామాలు చదవాలి. రామ అని రెండు అక్షరాలే కదా. రామ అని ఓసారి అనుకుంటే చాలు. ఏమిటో ఇంతవరకు టీవీలో ప్రవచనాలు చెప్పేవాళ్ళు ఎవరు ఈ విషయం చెప్పనే లేదు అని పార్వతీదేవి రామ అనుకుని అన్నానికి వచ్చింది, అంతే లెక్క. రామాయన్న జాలన్న మంత్ర రహస్యంబు తలంతు నేను. అటువంటి రామ అనేటువంటి తారక నామ మంత్ర రహస్యాన్ని నేను తలుచు.